అందరికీ నమస్కారం అండి. ఓపెన్ ప్లాట్స్ అమ్మకానికి ఉన్నాయండి. ఈ ప్లాట్స్ ఎక్కడ నేను చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇదే ఆ లేఅవుట్ అండి. వంద ఎకరాల layout, RERA number, L P number అప్రూవల్తో DTCP layout అండి. ఈ లేఅవుట్లో వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్లు, నలభై ఫీట్ల రోడ్లు, అరవై ఫీట్ల రోడ్లు ఉన్నాయండి. ఈ లేఅవుట్లో వచ్చేసి మనకు east, north, west, south flats అవైలబుల్లో ఉన్నాయండి. ఇన్ కార్నర్ ఫ్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. కాస్ట్ వచ్చేసి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు అప్ టు టెన్ థౌజండ్ వరకు ఉన్నాయండి. ఈ లేఅవుట్ వచ్చేసి యాదగిరిగుట్ట ఆనుకొని సైదాపురం మాసాయిపేట మధ్యలో ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. అలాగే మన దగ్గర పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు నోటిలో ఇల్లు ఉన్నాయండి. ఇరవై లక్షల నుంచి కోట్లు, రెండు కోట్లు వరకు మన దగ్గర రిజిస్ట్రేషన్ ఇల్లు ఉన్నాయండి. మీకు తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలన్నా, ఫ్లాట్స్ కావాలన్నా, ల్యాండ్స్ కావాలన్నా మనకు కాంటాక్ట్ చేయండి. అలాగే మన వీడియో విషయం మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే మనం ఏ కొత్త వీడియో చేసినా అని నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గర వస్తుందండి. మన వీడియో మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.